ప్రభు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. నేను మీకు కనపడాలనే ఉద్దేశం ఏంటంటే, ఎవరు చెప్తున్నారో అని చాలామందికి తెలియదు కాబట్టి నాకు ఈ యొక్క ఈరోజు వీలు కుదురుతుంది. మీ అందరికీ కనపడాలనే ఉద్దేశంతో నేను మీ ముందుకు వస్తున్నాను. వాక్యం విని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ మీరు సబ్స్క్రైబ్ చేయడం వలన మనీ ఏమి రాదు, ఇతరులు కూడా వాక్యాన్ని వింటారు. సరైన త్రోవలో నడిపించగలిగిన వారమై ఉంటాం మనం అందరం. దేవుని వందనాలు. ఈరోజు దేవుని మాట కీర్తన గ్రంథం ఇరవై అధ్యాయం మూడు నాలుగు వచనాలు. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకును గాక, నీ దహన బలులను అంగీకరించునుగాక, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. యెహోవా రక్షణను బట్టి మేము జయోత్సాహము చేసి చేయుచున్నాము. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఆయన నీ నైవేద్యములన్నిటినీ, నైవేద్యములు అంటే ఏంటి? దేవుని సన్నిధిలో ప్రార్థించడం. అంత మాత్రమే కాకుండా నీ యొక్క బాధ, నీ యొక్క నీ మనసుకు చెందిన వేదన ఏదైనా కావచ్చు, నీ యొక్క సమస్యల వలయంలో నువ్వు చిక్కబడి సతమతమవుతున్న పరిస్థితులు నువ్వు ఎవరు తెలియజేసుకుంటావు? ప్రక్క వారికి చెప్తావు, తల్లిదండ్రులకు చెప్తావు, నీ స్నేహితులు చెప్తావు. ఏదైనా ఫలితం ఉంటుందా? నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఏమాత్రం ఫలితం ఉండదు. మరి ఎక్కడ ఫలితం ఉంటుంది? దేవుని సన్నిధిలో ఫలితం ఉంటుంది. ఫలితం అంటే ఏంటి? సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మనము ఇతరులకు చెప్పడం ద్వారా కొంతమంది హేళన చేస్తారు, కొంతమంది చక్కగా మన ముందు అయ్యో అంటారు, తర్వాత బాగా జరిగింది అని హేళన చేసే పరిస్థితులు. అది నువ్వు వింటున్నావా? వినవు. మనం చెప్పుకుంటా పోతాము, మనకేదో కొంత ఊరట కలిగిస్తున్నట్లు మన మనసు అనుకుంటుంది, కానీ అది కూడా వ్యర్థమే. మరి నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుని పాదాల చెంతకు వెళ్ళాలి. వెళ్ళినప్పుడు నీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకును గాక. నువ్వు చేసే ప్రార్థనలు, నీ యొక్క కన్నీటి ప్రార్థనలు, నీ యొక్క బాధ, నీ సమస్య నువ్వు దేవుని సన్నిధిలో అడిగావు, నువ్వు మర్చిపోవచ్చు, నువ్వు మర్చిపోయావు, ఇంకా జరగట్లా ఇంకా జరగట్లేదని నువ్వు బాధపడుతూ ఉండవచ్చు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రోజు దేవుడు నీతో చెప్తున్న మాట, నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకున్నాను కాక. ఆనాడు నోవాహుని జ్ఞాపకం చేసుకున్నాడు దేవుడు. జ్ఞాపకం చేసుకున్నట్టు ద్వారా ఏమైంది? ఆ వాడ తలుపులు తెరవబడటం చూసాము. ఆ నీరంతా నీటి నీటిలో తేలుతున్న ఆ ఓడను దేవుడు జ్ఞాపకం చేసుకొని ఆ నీటిని గాలి చేత ఏం చేశాడు? ఆరిపోయేలా చేశాడు. వాడ తలుపులు తెరిచాడు. వారు సంతోషంగా బయటకు వచ్చారు. అప్పటి వరకు ఎక్కడున్నారు? వాడలో బంధింపబడిన వారై ఉన్నారు. దేవుడు ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకున్నాడో ఆ తలుపులు తెరవబడి, మరి నీ యొక్క సమస్యలు, నీ వేదన, నీ కన్నీరు, నీ యొక్క ప్రతి విషయము నువ్వు దేవుని సన్నిధిలో దేవునికి చెప్పావు. అవి నువ్వు మర్చిపోయావు. దేవుడు మాత్రం మర్చిపోలేదు. నువ్వు చేసిన ప్రార్థనను ఆయన మర్చిపోలేదు. నువ్వు కార్చిన కన్నీరును ఆయన మర్చిపోలేదు. ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు. నీ దహన బలులను అంగీకరించునుగాక, నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక. దేవుడు ఈ రోజు ఈ సమయంలో నీతో చెప్తున్న మాట, ఆయన నీ దహన బలులను అంగీకరించాడు. దహన బలులు అంటే ఏంటి? నీ హృదయము దేవునికి అర్పించావు. ఆ అర్పించిన కారణం బట్టి దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమించాడు. ఈ దహన బలులను ఆయన అంగీకారానికి యోగ్యులుగా యోగ్యమైనదిగా చేసుకున్నాడు. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన సఫలపరిచే దేవుడుగా ఉన్నాడు. నువ్వేం కోరిక కోరుతున్నావు? అది ఏం కోరిక? అప్పులు బాధ నుంచి తొలగించయ్యా, ఆర్థిక పరిస్థితులు మెరుగుపరిచయ్యా, నాకు ఒక జాబ్ ఇయ్యయ్యా, నాకు ఒక వివాహం చేయ్యా, ఒక ఒక ఈ యొక్క పరిస్థితుల్ని మార్చయ్యా అని నువ్వు ఏది అడుగుతున్నావో అది నీకు తెలుసు. నీ కుటుంబంలో పరిస్థితులు ఏదైనా కావచ్చు, నువ్వు దేవుని దగ్గర మొరపెట్టింది ఆయన జ్ఞాపకం చేసుకున్నాడు, నిన్ను అంగీకరించాడు, నీ కోరికను సిద్ధింపజేసే దేవుడుగా ఉన్నాడు, నీ ఆలోచనను సఫలపరుస్తున్నాడు. మరి అంత అంత ప్రేమించిన దేవా దేవునికి నువ్వు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ముందుకు సాగిపో. ఈ రోజు నుంచి నీ జీవితము క్రొత్తద క్రొత్తదయ్యి ఏమవుతుంది? అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఆత్మీయంగా శారీరకంగా కూడా అభివృద్ధి చెందుతుంది. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకున్నాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, దయామయుడా, నీకెన్నో వందనాలు స్తోత్రాలు అయ్యా తండ్రి. ఆనాడు నోవాహు జ్ఞాపకం చేసుకున్నాడు ప్రభా నాయన, మా యొక్క ప్రార్థనను జ్ఞాపకం చేసుకున్నావు అయ్యా తండ్రి. మాకు కన్నీటిని నాట్యంగా మార్చే దేవుడుగా ఉన్నావు తండ్రి, నీకెన్నో వందనాలు స్తోత్రాలు అయ్యా తండ్రి. తండ్రి నాయన, మా కోరికను సిద్ధింపజేసి ప్రభా ఆలోచన సఫలపరిచే దేవానికి ఎన్నో వందనాలు స్తోత్రాలు అయ్యా తండ్రి. ప్రతి ఒక్కరి కోరికను నువ్వు తీర్చే దేవుడుగా ఉన్నావయ్యా. ప్రతి ఒక్కరి సమస్యను తొలగించే దేవుడుగా ఉన్నావయ్యా. ప్రతి ఒక్కరి హృదయాలను సంతోషభరితులుగా చేస్తున్నావయ్యా తండ్రి నాయన. ఇంకా ప్రభా నీ సన్నిధికి ప్రభా నాయన దగ్గరగా ఉండి ప్రభా నీ పాదాల చెంత ప్రభా తండ్రి ప్రతిదీ అడిగి పొందుకునే కృపను వాక్యం వింటున్న మా అందరికీ అనుగ్రహించండి ప్రభా. నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటుంది యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్ ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.